శివయ్య భజన పాట. మట్టి తీసావా మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. తల్లి గర్భమున నన్ను 9 నెలలుంచావు, పిమ్మట మమ్ము భువిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. తల్లి గర్భమున నన్ను 9 నెలలుంచావు, పిమ్మట మమ్ము భువిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. మట్టి తీసావా మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. కులములోన పుట్టించావు, కూటికి పేదను చేసావు, కర్మబంధాలే ముడినే వేసి త్రుటిలోనే తుంచేస్తున్నావు. కులములోన పుట్టించావు, కూటికి పేదను చేసావు, కర్మబంధాల ముడినే వేసి త్రుటిలోనే తుంచేస్తున్నావు. మట్టి తీసావా మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. కోటీశ్వరుణ్ణి చేసావు, కోటలెన్నో కట్టించావు, సిరి సంపదలను శిథిలము చేసి కాటిలోనే కలిపేస్తున్నావు. కోటీశ్వరుణ్ణి చేసావు, కోటలెన్నో కట్టించావు, సిరి సంపదలను శిథిలము చేసి కాటిలోనే కలిపేస్తున్నావు. మట్టి తీసావా మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. శ్రీశైలంలో వెలిసావు, మల్లికార్జునిగా నిలిచావు, శరణను భక్తుల కోర్కెలు తీర్చే శ్రీశైలవాసుడవైనావు.
శ్రీశైలంలో వెలిసావు, మల్లికార్జునిగా నిలిచావు. శరణను భక్తుల కోర్కెలు తీర్చే శ్రీశైలవాసుడవైనావు. మట్టి తీసావా మటి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. మట్టి తీసావా మటి బొమ్మను చేసావా ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా.